నారదుడు తిరిగి ఇట్లడిగెను: భగవన్, భూతభవేశ్య నారాయణ సనాతన, మీరు పరమాశ్చర్యకరమైన భగవతి జగదంబ పరమ ఉత్తమ చరిత్రను వర్ణించిరి. దేవకార్యమును సంపన్నమనరించుటకు భగవతి ప్రాదుర్భావ విషయములను తెలిపితిరి. భగవతి కృప వలన దేవతలకు వారి వారి అధికారములు ప్రాప్తించినవి. ఈ ప్రసంగమును కూడా చెప్పితిరి. ప్రభు, ఏ సదాచారముల చేత భగవతి ప్రసన్నురాలగును, సదా భక్తులను రక్షించును? నేను ఆ సమాచారములను వినగోరుచున్నాను, దయతో తెలుపుడు. అప్పుడు భగవంతుడగు నారాయణుడు ఇట్లు పలికెను: తత్వజ్ఞానివగు నారద, నేనిప్పుడు సదాచారమును క్రమముగా వర్ణించెదను. దాని అనుష్ఠానముతో దేవి ప్రసన్నురాలగును. ద్విజుడు ప్రతిదినము ప్రాతకాలమున లేచి పాటించవలసిన సదాచారమును వర్ణించెదను. ఉదయము నుండి అస్తమయము వరకు ద్విజుడు ధర్మ సాధన యందు సత్కర్మలందు లగ్నము కావలెను. తల్లిదండ్రులు, పుత్రులు, భార్య, బంధు బాంధవులు వీరెవ్వరునూ కూడా ఆత్మకు సహాయమునరించలేరు. కేవలము ధర్మమొక్కటియే సహాయక రూపమున వెంట వచ్చును. అందువలన సకల సాధనములతో తనకు సహాయపడు ధర్మమును నిత్యము సముపార్జించుకొనవలెను. ధర్మము యొక్క సహాయము వలననే పురుషుడు దుస్తరమైన అంధకారమును దాటగలడు. ఆచారమునే మొదటి ధర్మముగా భావించబడును. ఈ విషయము శృతి స్మృతులందు సిద్ధమగును. అందువలన ద్విజుడు ఈ జగత్తునకు వచ్చి తన కళ్యాణార్థము సదాచార సంపన్నుడు కావలెను. ఆచారము వలననే ఆయుష్, సంతానము, సమృద్ధమైన అన్నము ఉపలబ్ధమగును. ఆచారము సకల పాపములను దూరమునరించును. మానవులకు ఆచారము కళ్యాణకరమైన పరమధర్మముగా భావించబడినది. ఆచారవంతుడైన పురుషుడు ఇహపరలోకములందు సుఖమును అనుభవించును. ధర్మముతో కూడిన ఆచారము గొప్ప దీప్తమై ముక్తికి మార్గము చూపును. ఆచారమే గౌరవమును పెంపొందించును. మానవుని సత్కర్ముని చేయును. కర్మ వలననే జ్ఞానము వృద్ధి పొందును. ఇది మనువు చెప్పిన వాక్యము. ఈ ఆచారము సకల ధర్మముల కంటే శ్రేష్టమైనది కనుక పరమ తపస్సుగా చెప్పబడినది. ఇదే ఆత్మవిచారము. ఆచారము వలననే సకలమును సిద్ధించును. శాస్త్రీయము, లౌకికము అను ఆచారము రెండు విధములు. శుభమును కోరు పురుషులు ఈ రెంటిని పాటించవలెను. వీటిలో దేనిని పరిత్యజించుటయును సముచితము కాదు. సత్పురుషులు గ్రామధర్మమును, జాతి ధర్మమును, దేశధర్మమును, కులధర్మమును, అన్నింటినీ ఆదరించవలెను. మునీంద్ర, వీటిలో ఏ ధర్మమును ఉల్లంఘించరాదు. దురాచారి అయిన పురుషుడు లోకమునందు నిందాపాత్రుడుగా తలంపబడును. అతడు సదా కష్టములను అనుభవించుచుండును. వ్యాధులెప్పుడునూ అతడి నుండి తొలగిపోవు. అర్ధకామ ధర్మహీనుడగు వానిని పరిత్యజించవలెను. ధర్మము కూడా లోకవిరుద్ధమైనచో అది కూడా సుఖకరము కాజాలదు. నారదుడు ఇట్లు పలికెను. మునీంద్ర, జగత్తునందు అనేక విధములగు శాస్త్రములు కలవు. దేనిని ఆధారముగా చేసుకొని ధర్మమును నిర్ణయింపవలెను? ధర్మ మార్గమును నిర్ణయించుటకు ప్రమాణమేది? దీనిని కృపతో తెలుపుడు. భగవంతుడగు నారాయణుడు ఇట్లు తెలిపెను. నారద, శృతులు స్మృతులు రెండు నేత్రములు, పురాణము హృదయమని చెప్పబడినది. ఈ మూడింటా చెప్పబడినదే ధర్మము, ఇతరమేదియును కాదు. ఈ మూడింటిలో పరస్పర భేదము ఉండినచో శృతి వచనములనే ప్రమాణముగా తీసుకొనవలెను. శృతి స్మృతి రెండిటి యందు విరోధమున్నచో స్మృతి శ్రేష్టమని భావింపబడను. శృతియే రెండు విషయములను సమర్థించినచో ఆ రెంటిని ధర్మమని తలంచవచ్చును. స్మృతి అందే రెండు విధములైన విషయములు ఉన్నచో అచ్చటి విషయమునందు వేరువేరుగా కల్పన చేయవలెను. సకల పురాణములు వేదమూలములు కావు. వాటిలో అటనటా తంత్రములు కూడా కనిపించును. ఋషిగణములు ధర్మమని చెప్పిన దానిని మనము స్వీకరించవలెను. కానీ ఇతరములను ఏ విధముగాను ధర్మమని భావించుట సముచితము కాదు. తంత్రము వేదసమ్మతమైనచో దాని ప్రామాణికతలో ఏ సందేహమునూ లేదు. శృతికి ప్రత్యక్షముగా విరోధించు దానిని ప్రమాణముగా భావించలేము. వేదమే సముచితముగా ధర్మ మార్గమునకు ప్రమాణము. కనుక వేద విరోధము కానిదంతయు ప్రమాణమే అగును. వేదధర్మమును పరిత్యజించి ఇతరము దేనినైనను ప్రమాణముగా భావించినచో అట్టివాడు శిక్షార్హుడగును. యమలోకమున అతనిని దండించుటకు అనేక నరకకుండములు కలవు. కనుక చక్కగా ప్రయత్నము చేసి వేదోక్త ధర్మమునే ఆశ్రయించవలెను. మనుష్యుడు నిందనీయములగు శాస్త్రములను ఉపదేశించినచో తలక్రిందులుగా కాళ్ళు పైకి ఉంచి నరకమున నివసించవలసి వచ్చును. అందువలన మానవుడు వేదోక్త సద్ధర్మమునే పాటించవలసి వచ్చును. నేడు నేనేమి పనులు చేసి తిని, నేనెవరికేమి ఇచ్చి తిని, ఏమి ఇప్పించి తిని, లేక మాటలతో ఏమైనా సహాయము చేసి తినా అని పదే పదే సావధానుడై పురుషుడు స్వయముగా విచారించవలెను. పాపములు ఉపపాపములు అన్నియును అత్యంత దారుణములు. ఎన్నటికినీ వీటిలో చిక్కుకొనరాదు. రాత్రి నాలుగవ జామున లేచి బ్రహ్మను ధ్యానము చేయవలెను. వీరాసనమున కూర్చుని ధ్యానము చేయవలెను. తిన్నగా నిటారుగా కూర్చొనవలెను. ఊర్ధ్వముఖుడై ఉండవలెను. కళ్ళు మూసుకొనవలెను. దంతములు ఒకదానికొకటి తాకరాదు. జిహ్వ తాళవ్యముల దగ్గర ఉండవలెను. అది ఏ విధముగాను కదలరాదు.
నోరు మూసి ఉంచవలెను. మనస్సు ప్రశాంతముగా ఉండవలెను. ఇంద్రియములన్నీయును వశవర్తినులై మెలగవలెను. ఆసనము చాలా క్రిందికి ఉండరాదు. 2 లేక 3 సార్లు ప్రాణాయామము చేయవలెను. దీని తర్వాత దీపము వలె హృదయమునందు విరాజమానుడై శ్రీ భగవానుని ధ్యానించవలెను. వివేకవంతుడైన పురుషుడు నా హృదయమునందు పరమాత్మ తప్పక విరాజమానుడై ఉన్నాడని మనసులో ధారణ చేయవలెను. సధూమము, విధూమము, సగర్భము, అగర్భము, సలక్ష్యము, అలక్ష్యము అను క్రమముతో ప్రాణాయామము 6 రకములు. ఈ ప్రాణాయామమునందు కూడా రేచక, పూరక, కుంభకములను 3 భేదములు కలవు. ఈ ప్రాణాయామములు వర్ణత్రయాత్మకములు లేక ప్రణవస్వరూపములు. ఆ ప్రణవమునే పరమాత్మ స్వరూపముగా చెప్పబడును. అదియే తన్మయ ప్రాణాయామము కూడా. ఇడానాడితో గాలిని పైకి లాగి ఉదరమున సంపూర్ణముగా ఉంచవలెను. తదుపరి రెండవ నాడి నుండి అనగా పింగళ నుండి మెల్లమెల్లగా 16 మాత్రల కాలము వాయురేచనము అనగా వదిలిపెట్టవలెను. మునీంద్ర, ఇట్టి ప్రాణముల ఆయామమునే సధూమ ప్రాణాయామము అని చెప్పుదురు. మూలాధారము, లింగము, నాభి, హృదయము, కంఠము, భ్రూమధ్యము ఈ 6 స్థానములందు చతుర్దళము, షడ్దళము, దశదళము, ద్వాదశదళము, షోడశదళము, ద్విదళ కమలములు ఉండును. ఈ కమలపత్రముల యందు ప్రదక్షిణ క్రమముతో సకల వర్ణములు విరాజమానములై ఉండును. ఇవి బ్రహ్మస్వరూపములు. వీటికి నేను ప్రణమిల్లుచున్నాను. ఇట్లు భావన చేయవలెను. మూలాధారమందు స్థితమైయున్న చతుర్దళ కమలమునందు అరుణ కమలమునందు విరాజమానమైనది, రజోగుణముతో కూడినది, మాయాబీజ చిహ్నితమైనది, కన్నులంతు వలె సూక్ష్మస్వరూప సూర్యబిందువే ముఖముగా కలది. అగ్నియు చంద్రుడును స్తనములుగా కలది. అట్టి కుండలిని స్వరూప భగవతి జగదంబ ఒక్కసారైనను చిత్తమున నిలిచిపోయినచో అట్టి పురుషుడు జీవన్ముక్తుడగును. ఆమెయే స్థితి, రతి, ఆమెయే యాత్ర, మతి, చింత, స్తుతి, వాణియును అగును. దేవి, నేను సర్వాత్మను. నేను చేయు స్తుతి మీ పూజయే. నేను మీ స్వరూపమే, ఇంకేమీయును కాను. నేనే బ్రహ్మను. నా యందు లేశమాత్రమైనను కూడా శోకము ప్రవేశింపజాలదు. నేను సచ్చిదానంద స్వరూపుడను. ఇట్లు స్వయముగా తన ఆత్మయందు ధ్యానము చేయవలెను. మొదటి ప్రమాణమునందు విద్యుత్తు వలె ప్రకాశమానమై ఉండును. ప్రతి ప్రయాణమునందు కూడా అమృతోపమయమై ఉండును. అంతిమ ప్రయాణమునందు సుషుమ్నా నాడియందు సంచరించును. అట్టి ఆనంద స్వరూపిణి భగవతి కుండలిని నేను శరణుజొచ్చెదను. తదనంతరము తన బ్రహ్మరంధ్రమందు ఈశ్వర గుణ ధ్యానము చేయవలెను. మానసిక ఉపచారములతో విధిపూర్వకముగా గురుదేవుని పూజించవలెను.
సాధకుడు సంయమనుడై ఈ మంత్రముతో గురువును ప్రార్థించవలెను. గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే దైవము, గురువే మహేశ్వరుడు. అందువలన గురుదేవునకు నేను నమస్కరించెదను. భగవంతుడగు నారాయణుడు ఇంకనూ ఇట్లు చెప్పెను. నారద, వేదములు వేదాంతములు అధ్యయనము చేసి ఉండవచ్చును, కానీ ఆచారహీనుడైన వ్యక్తిని అవి పవిత్రమనరింపలేవు. పక్షి రెక్కలు వచ్చిన తర్వాత తన గూడును విడిపోవునట్లు మృత్యు సమయమున అధ్యయనము చేసిన ఛందములు అనగా వేద విద్యలు ఆ ప్రాణిని పరిత్యజించును. విద్వాంసుడైన పురుషుడు బ్రహ్మముహూర్తమున మేల్కొని సదాచారమును సంపూర్ణముగా పాటించవలెను. రాత్రి నాలుగవ జామున వేదమును అధ్యయనము చేయుట పరమధర్మము. తదుపరి కొంతసేపు తన ఇష్టదైవమును చింతన చేయవలెను. యోగి అయిన పురుషుడు మునుపు చెప్పిన మార్గమున బ్రహ్మను ధ్యానించవలెను. దాని వలన జీవుడు బ్రహ్మ నిరంతరము ఒకటై ఉందురు. నారద, అట్టి పురుషుడు శీఘ్రముగా జీవన్ముక్తుడగును. రాత్రికి చివర 55 ఘడియల తరువాత ఉషఃకాలము, 57 గడియల తర్వాత అరుణోదయ కాలము, 58 గడియల తర్వాత ప్రాతకాలము అగును. దీని తర్వాత సమయమును సూర్యోదయ కాలమని అందురు. శ్రేష్టమైన ద్విజుడు నైరుతి దిశయందు బాణము పోవునంత దూరము ముందుకు వెళ్ళి మలమూత్రములను విసర్జించవలెను. ద్విజుడు బ్రహ్మచర్య సమయమున మలమూత్రములు విసర్జించుటకు ముందు యజ్ఞోపవీతమును తన చెవికి చుట్టుకొనవలెను. వానప్రస్థుడును గృహస్థుడును జంధ్యము ముందునకు లాగి వీపునకు వేసుకొను విధానము కలదు. గృహస్థుడు జంధ్యమును వెనుకకు వేసుకొని చెవికి తగిలించుకొని విసర్జించవలెను. మల విసర్జనము చేయు చోట మొదట గడ్డి పరచవలెను. తలకు వస్త్రము కప్పుకొనవలెను. మౌనముగా ఉండవలెను. ఉమ్మి వేయరాదు. పరుగిడుట వలన ఉచ్ఛ్వాస నిశ్వాసముల వేగము అధికమైనచో అప్పుడు శౌచమునకు కూర్చొనరాదు. దున్నిన నేల, జలమునందు, శ్మశానమునందు, పర్వతము మీద, జీర్ణ దేవాలయమునందు, పుట్ట మీద, పచ్చని పైరు మీద, గుంటలందును, దారులలోను నడుచుచూగాని నిలబడి కాని రెండు సంధ్యలందును భోజనము చేయుచు పండ్లు తోముకొనుచును మలమూత్రములను విసర్జించుట సముచితము కాదు. దేవ పితృకార్యములు చేయుచు నీటి కొలనుల యందు మైథున సమయమున గురు సాన్నిధ్యమున మలమూత్ర విసర్జన నిషేధింపబడినది. శౌచమునకు ముందు ఈ మంత్రమును ఉచ్చరింపవలెను. దేవతలు, ఋషులు, పిశాచములు, ఉరగములు, రాక్షసులు, సకల భూత సముదాయము దయచేసి ఇచ్చట నుండి వెళ్ళిపోవలెను. ఎందుకనగా నేనిచ్చట మల విసర్జనము చేయుచున్నాను, చేయదలుచుకొనుచున్నాను. ఇట్లు ప్రార్థించిన తర్వాత విధిపూర్వకముగా శౌచమును చేయవలెను. మలమూత్రములను విసర్జించు సమయమున వాయువును, అగ్నిని, బ్రాహ్మణుని, సూర్యుని, జలమును, గోవును ఎంతమాత్రము చూడరాదు.
పగటియందు ఉత్తర దిశగా, రాత్రి దక్షిణ దిశగా ముఖమును ఉంచి మలమూత్రములను పరిత్యజించవలెను. తదుపరి దానిని ఆకులతో కానీ గడ్డితో కానీ కప్పివేయవలెను. పాత్రతో నీరు తీసుకొని మలమును శుభ్రము చేయవలెను. శుద్ధి కొరకు నదీ తటము నుండి మట్టి తీసుకొనవలెను. బ్రాహ్మణుడు తెల్లని, క్షత్రియుడు ఎర్రని, వైశ్యుడు పసుపు పచ్చని, శూద్రుడు నల్లని మట్టిని తీసుకొనవలెను. అట్లు కాకపోయినచో శ్రేష్టమగు ద్విజుడు తన దేశముననున్న మట్టిని ఉపయోగించవలెను. నీటి లోపలి నుండి, గృహమునందలి దేవమందిరము నుండి, దీపము పెట్టిన స్థలము నుండి, ఎలుక రంధ్రము నుండి శౌచమునందు మిగిలిన మట్టిని తీసుకొనరాదు. ఈ 5 విధములైన మట్టిని గ్రహింపరాదు. మూత్ర విసర్జనము కంటే శౌచము తర్వాత 2 రెట్లు, మైథునము తర్వాత 3 రెట్లు జననేంద్రియమును శుద్ధి చేసుకొనవలెనని చెప్పబడినది. మూత్ర విసర్జన తర్వాత లింగమును ఒకసారి 2 చేతులతో 3 3 సార్లు మట్టిని రాయవలెను. ఇది మూత్ర శౌచమని చెప్పబడును. పైన చెప్పిన క్రియలు మల శౌచమునకు 2 రెట్లు అధికముగా చెప్పబడినది. మల విసర్జన తర్వాత శుద్ధి కొరకు లింగమును 2 సార్లు, గుదయందు 5 సార్లు, 2 చేతులతో 11 సార్లు మట్టిని రాసుకుని విధానము కలదు. విద్వాంసుడు మొదట ఎడమకాలును తదుపరి కుడికాలును శుభ్రము చేసుకొనవలెను. ప్రతి కాలియందు 4 4 సార్లు మట్టిని రాయవలెను. ఈ శౌచశుద్ధి యొక్క నియమము గృహస్థునికి కలదు. బ్రహ్మచారి దీనికంటే రెండింతలు, వానప్రస్థుడు 3 రెట్లు, సన్యాసి 4 సార్లు మట్టిని తీసుకొను విధానము కలదు. సన్యాసి ప్రతిసారి ఉసిరికాయ అంత మట్టిని తీసుకొనవలెను. ఎప్పుడునూ దీనికంటే తక్కువ తీసుకొనరాదు. ఈ నియమము పగటియందు చేయు శౌచమునకు కలదు. రాత్రి శౌచముయందు ఈ నియమము సగము పాటించినచో సముచితమగును. రోగికి దీని యందు సగము, మార్గమున వెళ్ళువానికి దానిలో సగము పాటించు నియమము కలదు. స్త్రీలు, శక్తిహీనులు, బాలకులు శౌచకర్మయందు మట్టిని రాసుకొను సంఖ్య ఏదీనూ లేదు. వారి శుద్ధి దుర్గంధము తొలగిపోవుట కొరకే పరిమితము. దుర్గంధము దూరము కానంత వరకు మట్టిని అనులేపనము చేయవలెను. అన్ని వర్ణముల వారికి ఇదే నియమము వర్తించునని భగవంతుడగు మనువు తెలిపెను. ఎడమ చేతితో శౌచమును శుభ్రము చేసుకొనవలెను. దక్షిణహస్తముతో చేయుట మంచిది కాదు. నాభి నుండి క్రింద వరకు ఎడమ చేతిని, పైభాగమున కుడి చేతిని ఉపయోగించవలెను. శ్రేష్టమగు ద్విజుడు శౌచకర్మ యందు ఈ నియమమును తప్పక పాటించవలెను. విఘ్నుడు మలమూత్రములను విసర్జించు సమయమున జలపాత్రమును చేత పట్టుకొనరాదు. మొహము లేక అలసత్వము వలన ఆత్మశుద్ధి విధానము పూర్తి కాకపోయినచో 3 రాత్రుల వరకు అతడు కేవలము జలమును తాగి లేక గాయత్రిని జపించుచు ప్రాయశ్చిత్తము చేసుకొనవలెను. అప్పుడు అతనికి ఆత్మశుద్ధి కలుగును. దేశకాలములు, ద్రవ్యము, శక్తి తన సంపదలను సమగ్రముగా తలంచి శౌచమునందు ప్రవృత్తుడు కావలెను. శౌచమునందు ఎప్పుడునూ ఆలస్యము పనికిరాదు. మల విసర్జనము తర్వాత శుద్ధి కొరకు 12 సార్లు పుక్కిలించవలెను. మూత్ర విసర్జనము తదుపరి 4 సార్లు పుక్కిలించవలెను. ముఖమును క్రిందికి దించి ఆ పుక్కిలింతను మెల్లమెల్లగా ఎడమవైపునకు ఉమ్మివేయవలెను. పిదప ఆచమనము చేసి ఆదరముతో దంతధావనము చేయవలెను.
ముళ్ళుతో కూడిన లేక పాలతో కూడిన వృక్షం యొక్క 12 అంగుళముల పొడవుగల రంధ్రము లేని పుల్లలను ఉపయోగించవలెను. ఇది చిటికిన వేలంత లావుగా ఉండవలెను. పూర్వార్ధమునందు దంతములను శుభ్రము చేయుటకు కుంచెను తయారు చేయవలెను. మామిడి, మేడి, కడిమి, రేగు, లొద్దుగు, సంపంగి పుల్లలు తోముకొనుటకు ఉపయోగించవలెను. తోముకొను పుల్ల మంత్రము అన్నమును బాగా జీర్ణించుకొనుటకు, విఘ్నములు బాధలు తొలగిపోవుటకు, ధావనకు పుల్లరూపమగు రాజగు సోముడే ఇచ్చటికి ఏతెంచెను. అతడు యశస్సుతో తేజస్సుతో నా ముఖమును ప్రక్షాళనము చేయుగాక. వనస్పతి, ఈ రాజుగు సోముడవు నీవే. నీవు నాకు ఆయుష్ను, బలమును, తేజస్సును, ప్రజలను, పశుధనమును, బ్రహ్మజ్ఞానమును, బుద్ధిని ప్రసాదించి నన్ను అనుగ్రహింపుము. పండ్లు తోముటకు కర్ర పుల్ల దొరకనిచో లేక నిషిద్ధ దినములందు 12 సార్లు నీళ్లు పుక్కిలించిన దంతధావనము చేసుకొనినట్లుండును. ప్రతిపద, ద్వాదశి, షష్ఠి, నవమి, ఏకాదశి తిథులందు ఆదివారమున దంతములకు కర్రపుల్లలతో సంయోగము కలిగించును. నిషిద్ధ దినములందు పండ్లు తోముకొనినచో సూర్యుని కొట్టినంత దోషము కలుగును. అది కులమును నశింపచేయును. నీటితో పాదములను శుద్ధి చేసి 3 సార్లు ఆచమనము చేయవలెను. తదుపరి 2 సార్లు ముఖమును తుడుచుకొనవలెను. తదుపరి నీటిని తీసుకొని అంగుష్టము అనగా అంగుష్టము చూపుడు వేళ్లతో శిశికా ఛిద్రముల రెండింటినీ బొటనవేలితో, కన్నులు చెవులను బొటన వ్రేలితో, చిటికెన వ్రేలితో బొడ్డును, అరచేతితో హృదయమును, అన్ని వ్రేళ్లతో తలను తాకవలయెను.